నియోజకవర్గంలో గాలివీడు మండలం వెలిగల్లు ప్రాజెక్టు నుంచి కుడి కాలువ కింద ఉన్న ఆయకట్టుకు 0.5 టీఎంసీ నీళ్లు విడుదల చేయడం జరిగింది. దీని ద్వారా సుమారుగా కాలువ ఇరువైపులు ఉన్న 38 కిలోమీటర్లు ఎంతవరకు ఉందో కాలువ అక్కడ వరకు ఉన్న రైతాంగానికి ఒక శుభసూచిక. మన ప్రాంతంలో కొంచెం వర్షాభావం తక్కువ ఉండడం వల్ల ఈరోజు నీటి ఎద్దడి కూడా చాలా ఉంది. ముఖ్యంగా బోర్ల ద్వారా ఎవరైతే సాగునీళ్ళు కటకట ఆడుతున్నారో వాళ్ళందరికీ ఇది ఒక శుభవార్తగా భావించవలసిందిగా కోరుకుంటున్నా. దీని ద్వారా ఈ ఖరీఫ్ సీజన్లో వెలిగల్లు ప్రాజెక్టు కుడి కాలువ కింద ఉన్న ఆయకట్టు అందరికీ ప్రభుత్వం ద్వారా నీళ్ళు అందించేదానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఇరిగేషన్ అధికారులతో ఇక్కడికి విచ్చేయడం, రైతాంగం సమక్షానే ఈ నీళ్లను ఇవ్వడం జరిగింది. ఈ ఖరీఫ్ సీజన్లో సుమారుగా 0.5 టీఎంసీ నీళ్లను ఈ కాలువ ద్వారా అందించడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ప్రభుత్వం రైతుల కోసం ఎన్నో చేస్తూ ఉంది. దానిలో భాగంగానే నిన్న 47 లక్షల మంది రైతుల కోసం 7,000 రూపాయలు ఒక్కొక్కరికి అకౌంట్లో వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రైతుల పక్షాన పనిచేస్తుందనే దానికి ఇది ఉదాహరణ. సంవత్సరానికి 20,000 రూపాయలు ఏదైతే మేము ఎన్నికల హామీగా అన్నదాత సుఖీభవ కింద ఇస్తామని చెప్పామో ఆ మాట నిలబెట్టుకుంటూ నిన్న ఒక్కరోజే రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా 3,800 కోట్ల రూపాయలను జమ చేయడం జరిగిందంటే ఇది ఒక చరిత్రగా చెప్పుకోవాలి. ఎందుకంటే రైతుల కోసం మా ప్రభుత్వం, మా ముఖ్యమంత్రి ఎన్నో సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నారు. రైతుల కోసమే సబ్సిడీ విత్తనాలు అయితేనేం, హార్టికల్చర్ల కింద డ్రిప్ ఏమైతేనేం, డ్రిప్లో కూడా 90% సబ్సిడీ, కొన్ని 100% సబ్సిడీ కూడా ఇస్తూ ఉన్నాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత జలవనరులపై ముఖ్య దృష్టి సాధించి రాయలసీమ ప్రాంతం ఏదైతే కరువు కాటకాలతో ప్రతి సంవత్సరం అలమటిస్తుందో ఈ ప్రాంతానికి శాశ్వతంగా విముక్తి కల్పించే మార్గంలో రాయలసీమకు నీళ్లు అందించే విధంగా ముఖ్యమంత్రి ఈరోజు గోదావరి నుంచి బనకచర్ల వరకు నీళ్లు తెచ్చే ఒక మహా ఉద్దేశంతో ముఖ్యంగా ఏదైతే కాలువలు, కొత్త కాలువలు అలాగే పాత కాలువల యొక్క ఆధునీకరణ కోసం ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక మహాయజ్ఞంగా 1,00,000 కోట్ల రూపాయలతో ఒక స్కీమును తీసుకొని వచ్చేదానికి కూడా చిత్తశుద్ధితో పనిచేస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు ఈ రాష్ట్రంలో గోదావరి జలాలు అలాగే కృష్ణా జలాలు అయితేనేం అన్నీ 800 టీఎంసీలు మాత్రమే వాడుకునేలేక రావడం జరుగుతూ ఉంది.
ముఖ్యమంత్రి గారి లక్ష్యం ఒకటే, కొన్ని వేల టీఎంసీల నీళ్లు గోదావరి పాలవుతా, గోదావరి నీళ్లు సముద్రంలో కలిసిపోతూ ఉంటే ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో ఇంకా కొన్ని ప్రాంతాలకు తాగునీరు సాగునీరు లేని పరిస్థితిని గమనించి హంద్రీనీవా గాలేరు నగరి పనులు ఏవైతే పూర్తయినాయో అలాగే పూర్తి కావాల్సి వచ్చాయో దానికోసం కూడా 3,500 కోట్ల నిధులను కూడా ఇవ్వడం జరిగింది. గోదావరి నీళ్లు మన భూములు తాకితే ఏదైతే మన ఎత్తున ఉన్న కుప్పం, RAYACHOTY, అలాగే తమ్మలపల్లె, పీలేరు నియోజకవర్గాలకు ఈ గోదావరి జలాలే వస్తే రైతులకు ఇంతకంటే మంచి పండుగ దినం ఉండదు. కాబట్టి తప్పకుండా 4 సంవత్సరాల్లో కూడా అవి అందించేదానికి కూడా ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉందని తెలియజేసుకుంటున్నా. అలాగే.